పట్టదా?
తే భాస్కరా.
పట్టదు. చిన్న కట్టు
రా, ఇది నువ్వు తీసుకో.
చేయండి సార్.
అది నువ్వు
సార్, బాగా మంచి పరిచయం సార్ మాకు. వీటితో పని చేసిండు కదా సార్. ఇక్కడ కూడా వచ్చినాం సార్, సార్, జయప్ సారు, అలా సార్.
కొంచెం దగ్గర రండి కొద్దిగా. పర్వాలేదు, నేను, రైట్.
పడతారా?
తీస్తానండి.
టేప్ ఏమొద్దు.
12 అడుగులు ఉంది. చెప్పండి మీరు.
కాదు, కాదు.
మీరు <laughs> ఎన్ని అడుగులు ఉంది?
ఏం చెప్పను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఉండండి, ఉండండి, బయటే ఉంది, ఒక్క నిమిషం. ఇది అట్లా ల్యాండ్స్కేప్లో.
తీసినా, తీసినా, తీసినాను. తేండి, తేండి, తీస్తాం.
ఆన్ చేయలేదా మీరు?
చేస్తున్నా, చేస్తున్నా.
లేదు, చేయలే.
కదా?
ఈరోజు బలిజపల్లి గ్రామం, తంగేడుకుంట గ్రామ పంచాయతీ, ఓడీసీ మండలం దగ్గర ఒక కొండ చిలువను రక్షింపజేశాము. హరీష్ అనే అతను వాళ్ళ పొలంలో ట్రాక్టర్తో పొలం దున్నుతా అంటే అది అడ్డం వచ్చింది. అందువల్ల తీసుకొని మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాన్ని సంరక్షించే బాధ్యత మాది, మేము చూసుకుంటాం. Thank you.